హాయ్ అండి, నమస్తే. నేను మీ Divya. Welcome back to Divya natural food and vlogs. ఈరోజు వీడియోలో చికెన్ దమ్ బిర్యానీని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. నేను చెప్పే ఈ కొలతలతో మీరు బిర్యానీ చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. దీనికోసం నేను one and half K G chicken తీసుకున్నాను. దీంట్లో ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నా. తర్వాత మూడు స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నా. తర్వాత సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నా రెండు స్పూన్ల వరకు. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే రెండు స్పూన్లు వేస్తున్నానండి. తర్వాత మిరియాల పొడి రెండు స్పూన్ల, చికెన్ బిర్యానీ మసాలా, తర్వాత లవంగ, దాల్చిన చెక్క, ఇలాచి, బగారాకు వేసుకున్నాను. తర్వాత నాలుగు పచ్చిమిర్చి చీలికలు, గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్, తర్వాత గుప్పెడు పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. ఆ తర్వాత రెండు నిమ్మకాయలు రెండు నిమ్మకాయల రసం అయితే వేసుకున్నాను. తర్వాత ఒక కప్పు పెరుగునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేయాలండి. ముక్కకి పట్టేలాగా మంచిగా మిక్స్ చేయాలి. ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా ముక్కకి పడుతుంది. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ దీంట్లో వేసుకోవాలి. నేను ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు వేసాను ఆయిల్. వేసుకున్నాక తర్వాత కాశ్మీరీ లాల్ పౌడర్ వేసుకున్నాను ఒక స్పూన్ వరకు. ఒక స్పూన్ కాశ్మీరీ లాల్ పౌడర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని మనం ఒక three to four hours marinate చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను రైస్ ప్రిపేర్ చేయడానికి ఫైవ్ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. వన్ అవర్ ముందు నానబెట్టి పెట్టానండి. నెక్స్ట్ ఒక గిన్నెలో పన్నెండు గ్లాసుల వరకు నేను వాటర్ని తీసుకొని అన్ని మసాలా దినుసులని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం పుదీనా, ఒక స్పూన్ వరకు సాల్ట్, తర్వాత రెండు స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల రైస్ అనేది మెత్తగా అవ్వకుండా మనకి యూజ్ అవుతుంది. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాక మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇది బాయిల్డ్ అవుతున్నప్పుడు మనం చికెన్ని కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకుంటే మనం బిర్యానీ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా మనకి వస్తుంది. చూడండి, నేను చికెన్లో ఒక స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేశాను. ఈ గరం మసాలా ఇంట్లో తయారు చేసిందండి.
ఈ గరం మసాలా వేయడం వల్ల స్పైసీనెస్ అనేది పెరుగుతుంది. నేను అందుకే యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. ఇది మగ్గేలోగా మనం రైస్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. వాటర్ ఇలా మసులుతున్నప్పుడు మనం రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకున్నాక తర్వాత ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఇలా మనం కుక్ అవుతున్నప్పుడు ఒక ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల రైస్ అనేది తెల్లగా పొడి పొడిగా వస్తుందండి. ఇలా మనం నిమ్మరసం పిండుకోవడం వల్ల మనకి టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. చూడండి, ఇలా రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత మనం వాటర్ని మొత్తం వంపేసుకోవాలి. వంపేసుకున్నాక ఇలా చికెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత ఆ రైస్ని అయితే మనం లేయర్గా వేసుకోవాలండి. నేనైతే టూ లేయర్స్గా వేసుకున్నాను. ఫస్ట్ రైస్ మొత్తం వేసుకున్నాక తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్నాక మరి సెకండ్ లేయర్ అయితే వేసుకోవాలండి. సెకండ్ లేయర్ కూడా ఇలా రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక తర్వాత మళ్ళీ సేమ్ పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకుని కొంచెం నెయ్యినైతే నేను ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు యాడ్ చేసుకున్నాను పైనుండి. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ ఫుడ్ కలర్ వేసుకోవడం వల్ల మనకి బిర్యానీ మంచిగా కనిపిస్తుంది, లుక్ వైజ్ మంచిగా కనిపిస్తుందండి. మీరు ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో పెట్టండి. చూడండి, దమ్ చేసుకోవడం అంటే నేనైతే ఇలానే దమ్ చేస్తాను. మూత పెట్టేసిన తర్వాత దాని మీద నేనైతే వెయిట్ పెడతానండి. ఒక ఇరవై నిమిషాల తర్వాత బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. బిర్యానీ చూడండి, ఎంత రైస్ కూడా చాలా పొడి పొడిగా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank చూడండి, మీకు అర్థమవుతుంది. రైస్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది, బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. రైస్ చూడండి పొడి పొడిగా ఎంత బాగుందో, పీస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి.
టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చూడండి, పీస్ అయితే చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. Thank you అండి. Thank you for watching.